Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఉప ఎన్నికలు జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు ఉప ఎన్నికలు జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. యాక్చువల్గా పులివెందుల అంటేనే వైఎస్ఆర్సీపీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏం చేసినా ఇక్కడ అధికార పార్టీ అధికారంలోకి వచ్చే, అంటే అధికారం అంటే అక్కడ గెలిచే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ అధికార పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని డబ్బుతోనో లేకపోతే ప్రజలను భయపెట్టో లేకపోతే మరో రకంగా ఈవీఎంలను తారుమారు చేసైనా ఏదో ఒక విధంగా ఇక్కడ మనం జగన్ను ఓడించామనే ఒక మాట ఈ 4 సంవత్సరాలు చెప్పుకోవాలి అనే ఉద్దేశంతో అధికార పార్టీ అనేక విధాలుగా ప్రయత్నిస్తూనే ఉంది. మరి ప్రయత్నాలలో మొట్టమొదటి ప్రయత్నం జెడ్పీటీసీగా అభ్యర్థి కూడా దొరకకపోతే బీటెక్ రవి సతీమణి గారిని అక్కడ పోటీ చేయించడం జరిగింది. ఇక అనేక విధాలుగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు లేకపోతే ఎమ్మెల్సీలు, నాయకులు, కార్యకర్తల మీద కొన్ని వందలాది మంది టీడీపీ గుండాలు ఎక్కడి నుంచో వచ్చి వారిని భయభ్రాంతులకు చేస్తూ వారి మీద తీవ్రాతి తీవ్రంగా దాడులు చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఓటింగ్ రోజున అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి దీనిని వైఎస్ఆర్సీపీ అడ్డుకుంటుందా, లేకపోతే మేధావులు విశ్లేషకులు చెప్పినట్టుగా ఫ్రీ పోలింగ్ అంటే ప్రజలను ప్రజాస్వామ్య పద్ధతిలో స్వచ్ఛందంగా వారు వచ్చి ఓట్లో పాల్గొని పోలింగ్లో పాల్గొనే విధంగా కనుక ప్రభుత్వము ఎలక్షన్ కనుక సహకరించగలిగితే అక్కడ అధికార పార్టీ ఎట్టి పరిస్థితిలో గెలిచే పరిస్థితి లేదని అందరూ చెప్తున్న సందర్భంలో ప్రభుత్వ పెద్ద అధినేత రంగంలోకి దిగి ఎట్టి పరిస్థితుల్లో కోట్లాది రూపాయల సొమ్ము కుమ్మరించైనా సరే మనం ఇక్కడ గెలవాలి అనే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ దీనికి పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి మాజీ ఎంపీ హర్షకుమార్ గారు ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. హర్షకుమార్ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు జాగ్రత్త పడండి, మీరు జాగ్రత్త పడకపోతే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఏ విధంగా మీరు ఓటమి పాలయ్యారో ప్రస్తుతం పులివెందుల, ఒంటిమిట్టలో అదే విధంగా ఓటమి పాలవుతారు అని చెబుతూ కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పొచ్చుకొచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోలింగ్కు తర్వాత ఓటింగ్కు, పోలింగ్కు నామినేషన్కి మధ్యలో 5 రోజులు సమయం ఉండడంతో ఈ 5 రోజుల లోపల ముఖ్యంగా ఈవీఎంల్లో ఓట్లని వేసేశారు, వారికి కావలసిన వారి ఓట్లు వేసేసుకున్నారు, ప్రజలు వేసిన ఓట్లు అక్కడ పనిచేయలేదు, ఖచ్చితంగా ఓట్లను దొంగలించింది కూటమి ప్రభుత్వం. ఇది మీరు గమనించి జాగ్రత్త పడకపోతే ముఖ్యంగా ఈవీఎంలు భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్ దగ్గర కనుక మీరు కెమెరాలో లేకపోతే జూమ్ కెమెరాలో లేకపోతే నైట్ జూమ్ కెమెరాలో ఏర్పాటు చేసి మీరు గనక దానిని సెక్యూరిటీ కనుక చూసుకోలేకపోతే, మీకు ఇంకా స్ట్రాంగ్ రూమ్ ఎదుటనే కనుక మీరు గుడిసెలు లాంటివి వేసుకుని ఉండగలిగితేనే మీకు అక్కడ విజయం సాధ్యమవుతుంది. కానీ అలా కాకుండా మీరు సాదాగా ఉదాసీనంగా ఉంటే మాత్రం అక్కడ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని ఓడిస్తారు అంటూ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి దీని మీద వైఎస్ఆర్సీపీ నాయకులు చాలామంది కూడా ఎలక్షన్ కమిషన్ నీలం సాహ్ని గారిని కూడా కలవడం, వారికి కూడా కంప్లైంట్ చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, ముఖ్యంగా పులివెందుల ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి అక్కడ నాయకులు ప్రజల మీద ఏ విధంగా బలవంతం చేస్తూ ఉన్నారు, కొంతమందిని భయపెడుతున్నారు, కొంతమంది మీద బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నారు. ఎలాగైనా సరే వీళ్ళు పోలింగ్ రోజున బయటికి రాకూడదు అనే దురుద్దేశంతో అధికారం మన చేతిలో ఉంది, వ్యవస్థలు మన చేతిలో ఉన్నాయి కాబట్టి ఇష్టానుసారంగా కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. మరి వీటన్నిటి మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది ఎలక్షన్ కమిషన్. మరి అధికార పార్టీ చేస్తున్న ప్రయత్నాలు ఒక విధంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి. ముఖ్యంగా అధికార పార్టీ ఇక్కడ ఈ రెండు ఎన్నికలను అంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కుప్పంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలన్నీ మేము క్లీన్ చేసి స్విప్ చేసేసాం, ఇక why not 175 అనేది అక్కడే మొదలుపెట్టారు. కుప్పంలో లోకల్ బాడీ ఎలక్షన్లో గెలిచిన తర్వాతనే వైఎస్ఆర్సీపీ why not 175 అని చెప్పేసి అక్కడి నుంచి ఈ పదాన్ని ఎత్తుకున్నారు. అయితే అక్కడ కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు లోకల్ బాడీ ఎలక్షన్లో ఓడిపోయినప్పటికీ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించింది తెలుగుదేశం పార్టీ. మరి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఈరోజు ఓడిపోయింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, వ్యవస్థలు మన చేతుల్లో ఉన్నాయి కాబట్టి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పును ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ చేస్తే ఈరోజు గెలిచినప్పటికీ రాబోయే ఎమ్మెల్యేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడిస్తారు ప్రజలు. ఇది వైఎస్ఆర్సీపీ చూసి తెలుగుదేశం పార్టీ నేర్చుకోవాలి అని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ మాజీ ఎంపీ హర్షకుమార్ గారు చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతూ ఉన్నాయి. మరి ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ ఆలోచిస్తుందా, లేదంటే ప్రజల కోసం మనం పనిచేస్తున్నాం, ప్రజలే మనల్ని గెలిపిస్తారంటూ ఈవీఎంల మీద జరుగుతున్న ఈ విషయాలను గాలికి వదిలేస్తుందా అనేది చూడాలి. ఏదేమైనా పులివెందుల, ఒంటిమిట్ట రెండు జెడ్పీటీసీ ఎన్నికల ఉప ఎన్నికల సందర్భంగా అక్కడ ఎన్నికల ప్రచారం హోరెత్తింది. మరి 12వ తేదీన ఎన్నికల సందర్భంగా ఏ పార్టీ విజయం సాధిస్తుందో రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.